నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నువ్వుల మార్కెట్ తాజా సమాచారం ఈ విధంగా ఉంది. ముందుగా రాజస్థాన్ విషయానికి వస్తే, అన్ని మార్కెట్లలో కలిపి గత వారం పదివేల బస్తాల రాబడి ఉంది. పాలి, మెడత, నాగోర్ మరియు బికనీర్ మార్కెట్లలో తెల్ల నువ్వులు క్వింటాలుకు పన్నెండు వేల మూడు వందల నుండి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు పలికాయి. గజ్జర్ నువ్వులు స్థానికంగా తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై నుండి పదివేల నూరు రూపాయల ధర పలికింది. ఇక విరుదునగర్ డెలివరీ డెబ్బై ఐదు కిలోల బస్తా ఎనిమిది వేల ఐదు వందల యాభై నుండి ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల ధరతో వ్యాపారమైంది. గుజరాత్ మార్కెట్లలో ప్రతిరోజు ఎనిమిది వేల బస్తాల రాబడి నుంది. ఇక్కడ తెల్ల నువ్వులు పదివేల ఐదు వందల నుండి పదివేల ఏడు వందల రూపాయల మధ్య ఉన్నాయి. నాణ్యతను బట్టి తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం సరుకు పదివేల నుండి పదివేల నూట యాభై రూపాయలు మరియు తొంభై తొమ్మిది పాయింట్ ఒక శాతం సరుకు పదివేల రెండు వందల నుండి పదివేల నాలుగు వందల రూపాయల ధర పలికింది. అలాగే మూడు వందల బస్తాల నల్ల నువ్వుల రాబడి ఉండగా, నాణ్యమైన సరుకు ఇరవై ఐదు వేల రెండు వందల యాభై నుండి ఇరవై ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. జెడ్ బ్లాక్ రకం ఇరవై మూడు వేల రెండు వందల యాభై నుండి ఇరవై వేల రూపాయలు. సాధారణ రకం పదహారు వేల రెండు వందల యాభై నుండి ఇరవై మూడు వేల రూపాయలు మరియు కషింగ్ సరుకు ఆరు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల ధర పలికింది. మధ్యప్రదేశ్లో అన్ని మార్కెట్లు కలిపి ఎనిమిది వేల బస్తాల కొత్త సరుకు రాగా, సాధారణ రకం తొమ్మిది వేల మూడు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మీడియం రకం తొమ్మిది వేల ఎనిమిది వందల నుండి పదివేల రెండు వందల రూపాయలు, నాణ్యమైన సరుకు పదివేల మూడు వందల నుండి పదకొండు వేల రూపాయలు పలికాయి. గ్వాలియర్ మరియు కాన్పూర్ ప్రాంతాల్లో హల్డింగ్ సరుకు పదివేల ఆరు వందల నుండి పదివేల ఏడు వందల రూపాయలు కాగా, ముంబై, ముంద్రా డెలివరీ ధరలు క్వింటాలుకు పదమూడు వేల రెండు వందల నుండి పదమూడు వేల మూడు వందల రూపాయల వరకు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో గత వారం నాలుగు వాహనాల సరుకు అమ్మకాలు జరిగాయి. అన్క్లీన్ నువ్వులు ఆరు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఆరు వందల రూపాయలు పలుకగా, మైక్రో క్లీన్ సరుకు తమిళనాడు డెలివరీ ధర క్వింటాలుకు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఒక వందల రూపాయలుగా ఉంది. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో ధరలు తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉన్నాయి. నరసారావుపేట, ఒంగోలు, బద్వేలు మరియు కడప ప్రాంతాలలో ఎర్ర నువ్వులు క్వింటాలుకు తొమ్మిది వేల ఆరు వందల నుండి పదివేల ఒక వందల రూపాయల వరకు వ్యాపారమయ్యాయి. చివరగా తమిళనాడు విషయానికి వస్తే, ట్రిచి, కరూరు మార్కెట్లలో డెబ్బై ఐదు కిలోల పచ్చ సరుకు బస్తా ఆరు వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల వరకు ఉంది. శివగిరి, కొడుముడి మరియు అంతియూరు ప్రాంతాలలో కొత్త నువ్వుల ధర క్వింటాలుకు ఎనిమిది వేల ఎనిమిది వందల నుండి పన్నెండు వేల మూడు వందల రూపాయల వరకు పలికింది.